పద్మాస్ హెయిర్ ఆయిల్ అనేది మీకు విపరీతంగా హెయిర్ ఫాల్ అవుతున్న వాళ్ళందరూ కూడా వాడుకోవచ్చండి. మన పద్మాస్ హెయిర్ ఆయిల్ అనేది ప్రపంచవ్యాప్తంగా ఎలా వ్యాపించిందో మీ అందరికీ తెలుసండి. నేను మీకోసం జెన్యూన్గా అందిస్తున్నాను. ఎంతోమంది హెయిర్ లాస్ అవుతూ ప్రతిరోజు కూడా నాకు చెప్పి ఎంతో బాధలు పడుతూ ఉన్నారు. అలాంటి వాళ్ళందరూ వాళ్ళ బాధలకి విముక్తి కోసం పద్మాస్ హెయిర్ ఆయిల్ అండి. ఇది మీరు ఒక్కసారి తీసుకొని మా దగ్గర వాడుకున్న తర్వాత ఇక మీరు ఆపేసుకోవచ్చండి. ఇది కంటిన్యూగా బార్కి వాడాలేమో, ఇది ఆపేస్తే హెయిర్ ఫాల్ విపరీతంగా ఉంటుందేమో అనేది అస్సలు మీకు ఆ భయము బెంగ అవసరం లేదండి. ఒక్కసారి తీసుకొని మీరు వాడుకున్న తర్వాత ఇక స్టాప్ చేసేసుకోవచ్చు. మీరు వాడుకునే హెయిర్ ఆయిల్ అయినా వాడుకోవచ్చు. లేదు ఇది చాలా బాగుంది కదా, ఇదే మనం కంటిన్యూ ఎందుకు చేసుకోకూడదు అని అనుకుంటే కనుక ఇదే కంటిన్యూ చేసుకోవచ్చండి. పెద్ద కాస్ట్ కూడా ఎక్కువ కాదు. ఇది బుక్ చేసుకొని ఆడ మగ తారతమ్యం లేకుండా ప్రతి ఒక్కరు వాడుకోవచ్చు. చిన్న చంటి పిల్లల దగ్గర నుంచి మంత్స్ బేబీ దగ్గర నుంచి కూడా అందరు వాడుకోవచ్చు. ఇది రోజు నిత్యం మీ తల మీద పెట్టుకొని ఉంచుకోవచ్చు. వారానికి ఒకసారి తలస్నానం చేయొచ్చు. ఇది ఎలా పెట్టుకోవాలి అలా పెట్టుకోవాలి అనే సందేహం కూడా మీకు అక్కర్లేదండి. మీకోసం నేను జెన్యూన్గా అందిస్తున్న పద్మాస్ హెయిర్ ఆయిల్ అండి. ఇది ప్రపంచ వ్యాప్తంగా వ్యాపించింది. మన హెయిర్ ఆయిల్ అనేది తీసుకున్న వాళ్ళైతే ఎంతో ఆనందంతో సంతోషంతో చాలా హ్యాపీగా హ్యాపీగా ఉన్నారండి. వాళ్ళ హెయిర్ని పోగొట్టుకోకుండా పోతున్న జుట్టుని నిలుపుకొని ఎంత హ్యాపీగా ఉన్నారంటే, జుట్టు అనేది ఒకసారి కోల్పోయాము అంటే 10 వెంట్రుకలు రాలినాయి అంటే మనకి తిరిగి వచ్చేది 4 మాత్రమేనండి. అలా జరగకుండా ముందే కనుక మీరు హెయిర్ ఫాల్ని కంట్రోల్ చేసుకోవాలి అనుకుంటే పద్మాస్ హెయిర్ ఆయిల్ని వాడుకోండి, మీ జుట్టుని కాపాడుకోండి. ఇక ఆలస్యం చేయకుండా త్వరపడండి. స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్లో ఆర్డర్ చేసుకోవచ్చు అండి. క్యాష్ ఆన్ డెలివరీ లేదు, ఫోన్పే గూగుల్ పే మాత్రమే ఉంది. వెంటనే మీ ఇంటికి కొరియర్ ద్వారా వచ్చేస్తుంది.